Hi friends, welcome to our channel. Police స్టేషన్కి మహాలక్ష్మి వెళ్ళటంతో ఏంటి, ఎందుకు రమ్మన్నారు నన్ను అని చెప్పి త్రిలోక్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక కటకటాల్లో నుంచి విడుదల చేస్తూ ఉంటారు. గౌతమ్ బయటికి వస్తాడు. గౌతమ్ని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి షాక్ అవుతుంది. అలా చూస్తూ ఉండిపోతుంది. వాడు మాత్రం చాలా రిలాక్సింగ్గా బయటికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు చూశారు కదా అని త్రిలోక్ ప్రశ్నించడంతో ఎవడు వీడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక త్రిలోక్ పగలపడి మరీ నవ్వుతూ ఉంటాడు వెటకారంగా. ఎవడు వీడు, నాకు వీడెవడో అసలు తెలియనే తెలీదు అని చెబుతూ ఉంటుంది. మేడం, వాడు ఎవడు అంటే వాడి జన్మ రహస్యం అంతా కూడా నాకు తెలిసిపోయింది అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. మహా షాక్ అయిపోతుంది. గౌతమ్ వంక చాలా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటుంది. వాడు ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడు అన్నీ కూడా వాడు నాకు చెప్పేశాడు అని చెప్పడంతో గౌతమ్ వంక చూస్తూ ఉంటుంది. ఏం చేయమంటావు మా, నువ్వు మా మదర్ అని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు నన్ను అరెస్ట్ చేశారు, అందుకనే చెప్పాల్సి వచ్చింది. ఏం చేయమంటావు మరి అని అడుగుతూ ఉంటాడు. సరే ఇప్పుడు తెలిసింది కదా వాడు నా కొడుకే అని, వాడిని రిలీజ్ చేయండి అని మహా చెప్తూ ఉంటుంది. మేడం, రిలీజ్ చేయటానికి మీ అబ్బాయి ఏమీ మామూలు కేసులో ఇరుక్కోలేదు, ఈవ్ టీజింగ్ కేసులో ఇరుక్కున్నాడు అని చెబుతూ ఉంటాడు. ఈవ్ టీజింగ్ ఏం అవ్వదు, రిలీజ్ చేయండి అని మహా అంటుంది. లేదు మేడం, తన మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు, మీ ఇంట్లో ఉన్న సుమతియే కంప్లైంట్ ఇచ్చింది. చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా అందరూ వచ్చి సాక్ష్యం చెప్పారు. ఇప్పుడు మీ అబ్బాయిని రిలీజ్ చేస్తే వాళ్ళందరికీ నేనేమని సమాధానం చెప్పాలి, కాబట్టి రిలీజ్ చేయడం కుదరదు అని చెప్పడంతో ఇక అప్పుడు మహా జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. సుమతి ఇంటికి వచ్చి ఇలాగా ఒక అతను అమ్మాయిల్ని ఏడిపిస్తున్నాడు, ఇలాగా అరెస్ట్ చేయించాను, కంప్లైంట్ ఇచ్చాను అన్న సంగతి గుర్తు చేసుకుంటుంది. సుమతి అరెస్ట్ చేయించింది వీణేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. బ్లాక్మెయిల్ కాదు మేడం, మీరే ఆలోచించండి, నా అకౌంట్లో డబ్బులు వేస్తే నేను ఎలాగో అలా మేనేజ్ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. సరే మీ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను, వాడిని బయటికి పంపించేయండి అని చెప్పడంతో ఇకప్పుడు త్రిలోక్ చాలా సంతోషంగా వాణ్ణి విడుదల చేస్తాడు. ఇక బయటికి తీసుకువెళ్ళి కారులో ఒక చోట ఆగి మహాలక్ష్మి గౌతమ్ని కారు దిగమని చెప్తుంది. రోడ్డు మీదే ఒక చోట ఎవరు లేని చోట గౌతమ్ చెంప పగల కొడుతుంది. మామ్ ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవడ్రా నీకు నేను అమ్మని అని ఎక్కడ చెప్పొద్దని చెప్పాను కదా, నా పేరు ఎక్కడ వాడొద్దన్నాను, అలాంటిది నువ్వు ఎందుకు అతనితో చెప్పావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరేం చేయమంటావు, వాళ్ళందరూ నన్ను కొడుతున్నారు పోలీసులు, మరి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్పాను అని చెప్తూ ఉంటాడు.
అయితే మాత్రం నా పేరు ఎక్కడ వాడొద్దని చెప్పాను కదా, నువ్వు ప్రతిసారి నా పేరు చెబుతున్నావు. మొన్న చెప్ప పెట్టకుండా ఇంటికి వచ్చేసావు, అక్కడ నన్ను ఇరికిచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఇలా బుక్ చేసావు నన్ను, నువ్వు నా పరువంతా తీసేస్తున్నావు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఏం చేయమంటావు మరి, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు, చిన్నప్పుడే నువ్వు నన్ను వదిలేసావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో విద్యాదేవి అటువైపు వెళ్తూ ఉండగా వీళ్ళని చూసి కారు వెనకాతల దాక్కుని వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. వీడితోటి మహాలక్ష్మికి మాటలేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళ మాటలన్నీ వింటూనే ఉంటుంది సుమతి. మరి నాకు వచ్చిన ప్రాబ్లంకి సొల్యూషన్ నువ్వే సాల్వ్ చేయాలి కదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. తిన ప్రాబ్లంని మహాలక్ష్మి ఎందుకు సాల్వ్ చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది సుమతి. మరి నా ప్రాబ్లమే నువ్వు అసలు నిన్ను మీ నాన్నని వదిలించుకుంది ఆ డబ్బు కోసమే నేను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మరి నువ్వు నన్ను కన్నావు కదా, ఆ మాత్రం చెయ్యలేవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలు విని సుమతి షాక్ అవుతుంది. మహాలక్ష్మి కొడుకా తిను అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవును, నిన్ను మీ నాన్నని వదిలించుకున్నది ఈ డబ్బు కోసమే. అటు ఇంట్లో అన్నీ హాయిగా ఉన్నాయి. నిన్ను మీ నాన్నని వదిలించుకొని నేను సుమతి అనే ఒక డబ్బున్న స్నేహితురాలి ఇంటిలోకి వెళ్ళి తిష్ట వేశాను. దాన్ని ఎలాగో అలాగా చమ్మి చంపించేశాను. జనార్దన్ని పెళ్లి చేసుకున్నాను. అంత ఆస్తికి నేనే హక్కుదారినయ్యాను. నేనే ఆ ఇంట్లో చక్రం తిప్పుతున్నాను. వాళ్ళ పిల్లలకి తల్లినయ్యాను. అంతా బాగుందన్న టైంలో నాకు కోడలు వచ్చి పడింది ఆ సీత. ఆ కోడలు వచ్చిన దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేకుండా చేసింది. తర్వాత సుమతి బ్రతికి వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి నన్ను టార్చర్ పెడుతున్నారు. వాళ్ళిద్దరినే ఎలా తప్పించాలా అని ఆలోచిస్తున్నాను. ఇంతలో నువ్వు రాక్షసుల్లాగా వచ్చి పడ్డావు ఇక్కడికి. ఇక్కడ నువ్వు వచ్చాక నాకు అస్సలు మనశ్శాంతి లేదు. ఎందుకు వచ్చావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఈ మాటలన్నీ సుమతి విని ఆశ్చర్యపోతుంది. ఎలాగైనా సరే వీళ్ళిద్దరి పని నేను ఇంట్లో చెప్పేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్ అంటాడు, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి? నీతో పాటే నన్ను ఇంటికి తీసుకువెళ్ళు, నేను నీతో పాటే ఉంటాను అని మొండిగా చెప్తూ ఉంటాడు. నాకు ఆ సుమతి సీత అడ్డు తొలగిపోయేదాకా నువ్వు కాస్త ఓపిక పట్టు, ఆ తర్వాత నిన్ను ఎలాగోలా తీసుకువెళ్తాను అని చెబుతూ ఉంటుంది. లేదు, అప్పటిదాకా నేను ఓపిక పట్టలేను, వాళ్ళిద్దరి అడ్డు పోవాలంటే చెప్పు, వాళ్ళిద్దరిని నేనే చంపేస్తాను అని చెబుతూ ఉంటాడు. అది అంత తేలిక కాదు, నేను ఆ సుమతిని ఆల్రెడీ చంపించాను, మళ్ళీ బయటకు వచ్చింది, అరెస్ట్ చేయించాను, అయినా ఎన్కౌంటర్ నుంచే తప్పించుకుంది. ఆ సీతను కూడా కిడ్నాప్ చేయించి చంపించాలనుకున్నా అది కూడా తప్పించుకుంది. కానీ వాళ్ళిద్దరిని చంపడం అంత తేలిక కాదు అని అంటుంది. నేను నీలాగా కాదు మా, నాకు నీ బుద్ధులే వచ్చాయి, కానీ నేను ఏదైనా ప్లాన్ చేశాను అంటే నువ్వు ఎప్పుడు చంపాలో చెప్పు, ఒక అరగంట ముందే నేను చంపి నీకు తీసుకువచ్చి ఇస్తాను, అంతే తప్ప నేను రాకుండా మాత్రం ఉండను నీ దగ్గరికి, ఎప్పుడు చంపాలో చెప్పు అని చెబుతూ ఉంటాడు. ఇక సుమతి మాటలు విని వెంటనే ఇంటికి వెళ్ళి వీళ్ళ బండారం బయట పెట్టాలి, జైల్లో పెట్టించాలి, అరెస్ట్ చేయించాలని వెళ్తూ ఉండగా కింద రాయి తగిలి అమ్మా అని అంటుంది. ఇక ఒక్కసారిగా సౌండ్కి గౌతమ్ ఇటు మహాలక్ష్మి విద్యాదేవిని చూసేస్తారు. తనని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒరే అది మన మాటలన్నీ వినేసిందిరా, నువ్వు దాన్ని వెంటనే పట్టుకో, పట్టుకొని దాన్ని చంపేసేయ్ అని అనటంతో ఇక సుమతి పరిగెత్తుకుంటూ గౌతమ్ నుంచి పారిపోతూ ఉంటుంది. వెనకాతలే గౌతమ్ కూడా పరిగెత్తుతూ ఉంటారు. సుమతిని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అలా రోడ్డు మీద పరిగెడుతూ ఉండగా ఒక చోట జాతర జరుగుతూ ఉంటుంది. అమ్మవారి ఊరేగింపు, చాలా జనాలు ఉంటారు. ఆ జనాల్లో సుమతి కలిసిపోయి అలా నడుస్తూ ఉంటుంది. ఎలాగైనా ఇంటి వరకు ఇలాగే వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా చంపాలా అని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అమ్మవారి ఊరేగింపులో ఒక ఆడ మనిషిగా గెటప్ వేస్తాడు. ఇక చీర కట్టుకొని అంతా ఎవరు గుర్తుపట్టకుండా వేషం వేస్తాడు. ఇక అలా ఆ వేషంలో కత్తి పట్టుకొని సుమతిని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటు పక్కన సీత ఇంట్లో ఒక్కతే ఉంటుంది. జన, రామ్, అర్చన, గిరి అందరూ కూడా ఫంక్షన్కి వెళ్తారు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నా ఎవరు లేరేంటి అని రామ్కి ఫోన్ చేస్తుంది. మామ ఇంకా ఎంతసేపు పడుతుంది రావటానికి అని అడుగుతూ ఉంటుంది. ఫంక్షన్కి వెళ్ళా, నిన్ను రమ్మంటే నువ్వు రాలేదు, నువ్వు వచ్చుంటే బాగుండేది కదా, ఇంట్లో పిన్ని విద్యాదేవి టీచర్ ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ ఉండు అని చెబుతూ ఉంటాడు. లేదు ఇంట్లో ఎవ్వరూ లేరు, వాళ్ళు కూడా బయటికి వెళ్ళారు, నేను ఒక్కదాన్నే ఉన్నా, ఇంకా ఎంతసేపు అని అడుగుతూ ఉంటుంది. ఒక వన్ అవర్లో వచ్చేస్తాం అని చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా గంటలో వచ్చేస్తావు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. వచ్చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. అర్చన గిరి అయితే ఏంటి అంత ఖచ్చితంగా గంటలో వచ్చేస్తావు కదా అని అడుగుతోంది అని డౌట్గా అంటారు. ఏదో ఊరికే అడిగింది, దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూస్తారేంటి అని జన కోప్పడుతూ ఉంటాడు. ఇటు సీత ఒక్కదే భయపడుతూ ఉంటుంది ఇంట్లో. అటు సుమతిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. గౌతమ్ కత్తి పట్టుకొని ఇక సుమతి మీదకి వెళ్తూ ఉంటాడు. ఇక గౌతమ్ సుమతిని చంపేస్తాడా? ఇటు సీతకి ఏమవుతుంది? మహాలక్ష్మి ఏం చేస్తుందో, కథ ఎటువైపు తిరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.